ఈ జనవరి ఇరవై రెండో తేదీన మన భారతీయులందరూ కూడా అయోధ్య రామ మందిర ప్ర- విగ్రహ ప్రాణ ప్రతిష్టను పురస్కరించుకుని ప్రతి చోట కూడా ఆ శ్రీరామచంద్రుడిని తలుచుకుని చాలా అద్భుతంగా పూజలు చేసుకున్నాం. నిత్యం నా రామనామ స్మరణ చేసే ప్రతి ఒక్క ఇల్లు కూడా ఆ రోజు ఇంకా గట్టిగా చేయటం మొదలుపెట్టారు. కానీ అందరూ పూజలు చేస్తుంటే ఒక చిన్న బుడ్డోడు మాత్రం అసలు ఊహించని విధంగా స్పందించాడు. అదేంటనేది చూద్దాం. ఇప్పుడు మీరు ఫోటోలో చూస్తున్న ఈ బుడ్డోడు తల్లిదండ్రులు అక్కడ దగ్గరలో ఉన్న సరయూ నది స్నా- స్నానానికి వెళ్ళారు. అయితే అక్కడ వాళ్ళకి తెలిసిన ఒక డ్రైవర్కి అప్పచెప్పి ఈ బుడ్డోడిని వదిలేసి వెళ్ళారు. అయితే ఈ బుడ్డోడు మాత్రం మామూలుగా ఏం చేయలేదండి. ఏంటంటే ఒక చిన్న పప్పి దారి తప్పిపోతే ఆ పప్పిని ఎత్తుకునే ప్రయత్నం చేశాడు. అంటే చిన్న కుక్క పిల్లలు ఉంటాయి కదా, ఆ కుక్క పిల్లల్ని ఎత్తుకుని తన తల్లి కుక్క దగ్గరికి తీసుకెళ్ళాడు. అయితే ఇది మామూలు విషయం అయితే కాదు. ఎందుకనంటే ఆ కుక్క పిల్ల, ఆ చిన్న కుక్క పిల్ల ఏదైతే ఉందో అది ఈ బాబుకి చిక్కటం లేదనమాట. అంటే ఎత్తుకోలేకపోతున్నాడు ఈ చిన్న బాబు. ఈ బాబుకే మహా అయితే మూడున్నర ఏళ్ళు ఉంటాయి, అంతకన్నా ఉండవు. అయితే ఇక ఆ టీ కొట్టు దగ్గర నుంచి సరయూ నది ఒడ్డున ఉన్న ఆ మెట్ల వరకు ఆ కుక్క పడిపోతుంటే ఎత్తుకోవడం, మళ్ళీ పడిపోతుంటే ఎత్తుకోవడం, ఇలా ఇన్నిసార్లు చేసి చివరాఖరికి తల్లిని బిడ్డని ఒకటి చేశాడనమాట. అయితే కేవలం ఈ ఒక్క కుక్క పిల్లనే కాదు, అక్కడ దగ్గరలో ఉన్న కుక్క పిల్లలన్నింటినీ తీసుకొచ్చి తన తల్లి దగ్గరికి చేర్చాడు. అయితే ఇది చూసిన వాళ్ళందరూ వీడియోలు తీసుకుని నిజమైన దైవత్వం అంటే ఇదే కదా, ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులే కదా మిన్నా అంటూ అందరూ కూడా ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. ప్రస్తుతం ఈ చిన్నారి బాబు సోషల్ మీడియాలో వైరల్ అయిపోయాడు.